హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి దాదాపుగా నాలుగు సెంట్లలో అంటే నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు సేల్కి వచ్చిందండి. అది కూడా సిటీ మెయిన్ సెంటర్లో, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో కేవలం యాభై రెండు లక్షల రూపాయలకి అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీ బస్ స్టాండ్కి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో, గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉండే అరుందలపేట పక్కన వసంతరాయపురం ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు గజాలు అయితే వస్తుంది. మొత్తం యాభై రెండు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ముఖ్యంగా గుంటూరు సిటీలో ఉండే వాళ్ళైతే ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బిల్డింగ్ అంతా కూడా స్ట్రక్చర్ చాలా చాలా బాగుంది. మేబీ కట్టి ఒక టెన్ ఇయర్స్ అలా అవుతుందండి. సో ఓన్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట. నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు గజాలంటే దాదాపుగా నాలుగు సెంట్లు వస్తుందండి మనకి. మూడు సెంట్లన్నర పైనే వస్తుంది. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. ఇక్కడ మీరు చూడవచ్చు, విండోలోంచి మనం కవర్ చేయడానికి ట్రై చేసాం. మనకి ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, సీలింగ్ వర్క్ అయితే లేదు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయండి. సో విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్, మనకి డోర్స్ అన్ని కూడా టేక్ వుడ్ డోర్స్ అయితే ఉన్నాయి. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. సో మనకి ఇక్కడ ఈస్ట్ వైపు గ్రౌండ్ బోర్ ఉంది. మనకి ఈస్ట్ వైపు సందు కూడా వదిలేరండి వాస్తుపరంగా. బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్ కూడా ఉన్నాయి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్ అనేది లేదు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇక్కడ మీరు చూడవచ్చు. సేఫ్టీ పరంగా ఎక్కడ కూడా క్రాక్ లేదండి. చిన్న చిన్న మైనర్ వర్క్లోనే అవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మనకి నూట ఎనభై ఏడు గజాలంటే దాదాపుగా ఎంత తక్కువ చూసుకున్నా కూడా పద్నాలుగు వందల పైన ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికి ఎంత తక్కువ చూసుకున్నా కూడా పాతి లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుంది. ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక కనీసం మనకి తక్కువలో తక్కువ నలభై లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది. మొత్తంగా మనకి ఎంత తక్కువ చూసుకున్నా కూడా ఒక డెబ్బై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. సో యాభై రెండు లక్షల రూపాయలు అంటే ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.